సో ఇంకొక విషయం ఏంది అంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ తాకింది. ఈయన ఎవరు? కొణతం dileep. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు సోషల్ మీడియాకు సంబంధించి చూసుకున్నాడు. సైబర్ క్రైమ్ పోలీసులు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే సమయంలో మీడియాతో మాట్లాడుతున్న కొణతం dileep. బీఆర్ఎస్ నాయకుడు konatham dileep arrest ప్రభుత్వం ఉబలాట పడుతున్నది. పోలీసులు ఇప్పటి వరకు దిలీప్ను 3 సార్లు అరెస్ట్ చేశారు. కానీ సరి అయిన ఆధారాలు లేకపోవడంతో ప్రతిసారి భంగపడుతున్నారు. సోమవారం కూడా మరోసారి ప్రభుత్వానికి చేదు అనుభవం ఎదురైంది. ఆర్టీసీ పేరుతో నకిలీ లోగో సృష్టించి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారనే ఆరోపణలపై ఈ ఏడాది మే నెలలో కేసు నమోదు చేశారు. ఈ కేసు అక్రమమని ఆయన హైకోర్టును ఆశ్రయించడంతో విచారించిన న్యాయస్థానం దిలీప్ను అరెస్టు చేయవద్దని ఆదేశించింది. కేవలం నోటీసులు ఇచ్చి విచారణకు వివరాలు సేకరించాలని స్పష్టం చేసింది. ఆ తర్వాత సెప్టెంబర్ 5న సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కారణం చెప్పకుండా ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు బషీర్బాగ్లోని సిసిఎస్ భవన్లో నిర్బంధించారు. దీంతో బీఆర్ఎస్ నేతలు జగదీష్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దాసోజు శ్రవణ్, క్రిశాంక్, పెద్ది సుదర్శన్ రెడ్డి తదితరులు సిసిఎస్కు చేరుకున్నారు. దిలీప్ను ఎందుకు నిర్బంధించారో చెప్పాలని డిమాండ్ చేస్తారు. అయినా పోలీసులు కొన్ని గంటల పాటు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, సమాధానం చెప్పలేదు. చివరికి ఆసిఫాబాద్ జరిగిన అల్లర్లపై వీడియోలో ఓ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారని దిలీప్ నిర్వహిస్తున్నట్టు మళ్లీ అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, కొణతం dileep కాదు ఇక్కడ అసలు విషయం ఏంది అంటే, ఇక్కడ ఏంది పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచించాలి. సర్కార్కి ఇది పెద్ద ఎదురు దెబ్బ. dileep kontham రిమాండ్కు కోర్టును అక్రమ అరెస్టు రిమాండ్ను తిరస్కరించిన న్యాయస్థానం. ఆధారాలు లేకపోవడంతో కోర్టులో చేదు అనుభవాలు. ఎన్ని కేసులు పెట్టినా ఇట్లనే పోరాడతా konatham dileep. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రోజులేనా కేటీఆర్. కక్షపూరిత ధోరణి మానుకోవాలి మాజీ మంత్రి హరీష్ రావు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. పార్టీ మంచి చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసింది అంటారు. అది నేనైనా ఎవరైనా ప్రజలు ఎవరైనా సరే. 10 నెలలు కాదు, ఏడాది పూర్తయిపోయింది ఆల్మోస్ట్. మరి సంవత్సర కాలంలో వీళ్ళు చేసింది ఏంది? 365 రోజులలో 365 ఆలోచనలతో టాపిక్ డైవర్షన్తో వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగింది. ఇక్కడ konatham dileep అనే వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకు అరెస్టు చేస్తున్నారు అంటే మీ అందరికీ తెలవాల్సిన విషయం, ఫస్ట్ కేటీఆర్ టార్గెట్ అని. రేవంత్ రెడ్డికి కేటీఆర్ టార్గెట్. సో కేటీఆర్ కంటే ముందు కేటీఆర్ను ఒకవేళ అరెస్టు చేస్తే సోషల్ మీడియాలో, సోషల్ మాధ్యమాలలో సింపతి రాకూడదు, ఆదరణ పెరగకూడదు అనేది ఎవరిది? కాంగ్రెస్ పార్టీది లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఈ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటంటే, కేటీఆర్ను ఒకవేళ అరెస్టు కనుక చేస్తే సింపతి రావద్దు, ప్రజల్లో ఆదరణ రాకుండా చేయాలి. మరి రాకుండా చేయాలంటే వీళ్ళు ఏం చేయాలి? మొదటగా మనకు ఏంటంటే స్కెచ్ పెట్టిల్లు. అదేంది, మనోభావాలు దెబ్బతిన్నాయని పెట్టిన కేసు 351 ఏదో ఉండదు కదా, మొన్న మనల్ని తీసుకెళ్ళి కదా పోలీసులు, ఏదో ఉగ్రవాదులని తీసుకెళ్ళినట్టుగా ఉగ్రవాదికి మించి మనల్ని తీసుకెళ్ళిండు. మీరు చూసిలుగా సుమారు 20 నుంచి 50 మంది పోలీసు వాళ్ళు ఉదయాన్నే నా కోసం ఏ విధంగా మొత్తం పహారా కాసి ఎట్లా తీసుకెళ్ళిలో చూడొచ్చు. నేను వాళ్ళకి సహకరించినా తీసుకెళ్ళిళ్ళు, అది కోర్టు జడ్జి గారు సీరియస్ అయ్యారు, దాన్ని తిరస్కరించిన పరిస్థితి. ఫస్ట్ వైఆర్టీవీని రంజిత్ని అరెస్టు చేయాలి, తర్వాత న్యూస్ లైన్ శంకర్ను, దాని తర్వాత చిలుక ప్రవీణ్ యూన్యూస్ను, తర్వాత కొనతం దిలీప్ను, ఇంకెవరైనా ఉంటే ప్రశ్నించే గొంతుకలను. సో పూర్తి స్థాయిలో ఇది వాళ్ళ స్కెచ్. అయితే వీళ్ళందరినీ అరెస్టు చేస్తే ఏమవుతుందంటే, వీళ్ళు ఇప్పుడు ఏదైనా జరిగితే ఇష్యూ మాట్లాడడానికి ఎవరు ఉండరు కాబట్టి, ఇప్పుడు కొణతం dileep ఉన్నాడు అనుకోండి, సోషల్ మీడియాలో గతంలో పనిచేసింది కాబట్టి ఆయనకంటూ పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది. దాంతోపాటు అనేక రకాల ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టా కానీ, మోజో కానీ, ఇతరత్ర సోషల్ మాధ్యమాల అకౌంట్లు ఆయన దగ్గర ఉంటాయి. ఆయన దగ్గర ఒక వ్యవస్థ ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఆయనని ఎట్టి పరిస్థితుల్లోనైనా అదుపులోకి తీసుకోవాలనేది వాళ్ళ యొక్క ఖచ్చితమైన ఆలోచన. సో ఈయన లోపలేస్తే ఏమవుతుంది అంటే సోషల్ మాధ్యమాలలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కనబడదు. ఇది టార్గెట్గా ఈయన ట్విట్టర్ అకౌంట్లు కానీ ఇతరత్ర ఏదైనా సంఘటన జరిగితే పూర్తి స్థాయిలో దాన్ని సోషల్ మీడియాలో పెట్టే బాధ్యతలో తను నిమగ్నం అయిపోయింది దిలీప్. ఈ కొణతం దిలీప్ను అరెస్టు చేస్తే కాస్తో కూస్తో సోషల్ మీడియాకు సంబంధించి గ్రాఫ్ అయిపోతుంది. తర్వాత ప్రశ్నించే గొంతుకలు అందరినీ నొక్కేసిన తర్వాత కేటీఆర్ను ప్లాన్ చేయొచ్చు. కేటీఆర్ని ఇప్పట్లో కాదు, మహారాష్ట్ర ఎన్నికల తర్వాత వాళ్ళు ప్లాన్ చేసుకున్నారట. ఓటుకు నోటు కేసులు ఎట్లా అరెస్టు చేసిలో యాజ్ సీన్ అది రిపీట్ కావాలని ఆల్రెడీ ఆదేశాలు కూడా వెళ్ళినాయట. సో దాంట్లో వాళ్ళు నిమగ్నం అయిపోయారు అనేది ఒక అంశం. సో పూర్తి స్థాయిలో అంటే వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు టాపిక్ డైవర్షన్లో భాగంగా వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఆ ప్రకారం చేయాలనేది వాళ్ళ యొక్క కుట్రపూరితం. సో ఇప్పుడు తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల మీద కేసులైతే, ప్రశ్నించే గొంతుకల మీద దాడులైతే, ప్రశ్నించే గొంతుకలను పూర్తి స్థాయిలో ఎంత దారుణంగా కూడా అవహేళన చేస్తారో కూడా మీ అందరికీ తెలిసిన విషయం. సో పూర్తిగా కూడా ఈరోజు సోషల్ మాధ్యమాలు, సోషల్ మీడియాలలో మాట్లాడడమే ఇక్కడి పౌరులకు ఏంది, ఇక్కడ పౌరులకు భావ ప్రకటన స్వేచ్ఛ లేదా, ఇక్కడి పౌరుడికి ప్రజాస్వామ్యం లేదా, ఇక్కడి పౌరులకు రాజ్యాంగం లేదా అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ప్రజాపాలన, దాంతోపాటు ఇక్కడ స్వేచ్ఛగా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడవచ్చు అని ఏది ప్రమాణ స్వీకారం ఎల్బీ స్టేడియంలో జరుగుతూ ఉంటే ప్రగతి భవన్కు సంబంధించి మేము గేట్లు బద్దలు కొడుతున్నామనే ఒక సంకేతాన్ని ఇచ్చి ఈ రోజు గేట్లను బద్దలు కొట్టిల్లు కానీ యావత్తు తెలంగాణ పౌరులందరినీ నిర్బంధించే ప్రయత్నం జరుగుతుంది అదే గేట్ల లోపల. అంటే యావత్తు తెలంగాణ సమాజానికి ఈరోజు konatham dileep చేసిన నేరం ఏంటండి? konatham dileepను ఎందుకు అరెస్టు చేయాలనుకుంటాం? konatham dileep అనే వ్యక్తిని అరెస్టు చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఒరిగేది ఏంటి అంటే కక్ష సాధింపు చర్యలు అంతే. ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా చూడాలి. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని లోపటేస్తాం, ఎవరికి భావ ప్రకటన స్వేచ్ఛ లేదు. నిన్న మొన్న నాకు ఇద్దరు ముగ్గురు మిత్రులు కాల్ చేసిరు. అంటే వాళ్ళందరూ సోషల్ మీడియాకు సంబంధించి ఏ పార్టీకి సంబంధం లేదట. జరిగిన ఇష్యూని యథాతథంగా కాపీ పేస్ట్ చేసి పోస్ట్ చేస్తే అక్కడ ఉండే కానిస్టేబుల్ వచ్చి బెదిరిస్తున్నాడట. ఏంది నీ సంగతి చూస్తాం, ఏమనుకుంటున్నావు, కాంగ్రెస్ పార్టీ ఇట్లనేనా అని అనుకుంటున్నావు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న మొత్తం బ్యాచ్ అంతా కూడా ఈ కేసీఆర్, నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అసలు సరితూగరు, ఆయనకు సమానంగా రాలేరు. కేసీఆర్ అనే వ్యక్తి వ్యక్తిగత జీవితాల ఓలే. కేసీఆర్ అనే వ్యక్తి ఏ తప్పు జరిగిందో, ఏ వ్యక్తిగతంగా ఎంతమంది దూషించినా ఏమనలే. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2018 నుంచి 2023 వరకు ఇట్లనే ప్రశ్నించే వాళ్ళనందరినీ గిట్లనే గనక అరెస్టు చేస్తే ఈరోజు ప్రశ్న అనేదే బహుశా తెలంగాణలో చచ్చిపోవేమో. ప్రశ్న అనే పదమే తనకు తాను సూసైడ్ చేసుకునేదేమో. నేను చెప్తున్నా కదా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రశ్న వస్తే భయం అవుతుంది, ప్రశ్న వస్తే ఒక్కొక్కలకు చినుకు చినుకు రాలుతుంది. మన భాషలో చెప్పాలంటే ఉత్సపడుతుంది, ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు జీర్ణించుకోలేరండి. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఉద్యమంలో అనేక ఒడిదొడుకులు ఎదుర్కొని బాధలు, కష్టాలు, కన్నీళ్లు తెలిసిన వ్యక్తి, తెలంగాణ ప్రాంత బిడ్డల మనస్తత్వం తెలిసిన వ్యక్తి. ఇక్కడ ఏంది, ఉద్యమానికి సంబంధం లేని పార్టీ అది, ఉద్యమానికి సంబంధం లేని మనం కొట్లాడి తెచ్చుకున్నాం. అసలు తెలంగాణను కాంగ్రెస్ ఇచ్చిందా అంటే ఇయ్యలే, మనం మెడలు వంచి ఇచ్చేలా చేసినాం. ఈరోజు ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న konatham dileep కానీ ఇంకెవరైనా కావచ్చు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మెల్లగా లోపటేసే ప్రయత్నం చేస్తున్నది. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పక్షాన నిలుస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ఉత్తర కొరియాలోని కీమ్ పరిపాలించే దేశం కాదు, అంతకు మించి పాకిస్తాన్ కూడా కాదు, అంతకు మించి వేరే ఏది కాదు. ఇక్కడ ప్రజలు తాము భావ ప్రకటన స్వేచ్ఛ కానీ ఏదైనా మాట్లాడచ్చు, ఖచ్చితంగా మాట్లాడచ్చు, దానికి అద్దు అడుపు ఉంటుంది అనుకో. కానీ మీరు మాట్లాడే అంత దారుణంగా మేము మాట్లాడతలేం. తొక్కి పెడతాం, పేగులు మెడలేసుకుంటాం, ఎవర్రా వచ్చేది, బుల్డోజర్కి ఎక్కిస్తాం, ఇంత దారుణంగా మేము ఎవరం మాట్లాడలేం. నేను మాట్లాడినందుకే మనోభావాలు దెబ్బతింటే మా ముఖ్యమంత్రి మాట్లాడితే రోజు మనోభావాలు, క్షణ క్షణం మనోభావాలు దెబ్బతింటే అయినా మేము ఏమనలేదే. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు మేము తీసుకున్నాం, జగన్ లెక్క మేము తీసుకున్నాం, మళ్ళీ రివర్స్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అది. మేము తీసుకున్నాం, సమయం సందర్భం వచ్చినందుకు మళ్ళీ రిప్లై ఉంటుంది. వైఎస్ జగన్ డైలాగ్ అంటాడు కదా అట్లా. సో ఏం లేదండి, ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతుకలను చూస్తే భయం వేస్తున్నది, కాంగ్రెస్ పార్టీకి ప్రశ్నించే ప్రశ్న అంటేనే ఉత్సపడుతున్నది. ఈ ప్రశ్నించేటోళ్లతో పెట్టుకోవద్దురా నాయను అనే కాడికి వచ్చింది. సో భవిష్యత్తులో ఇదొక ఉద్యమంలా మారిపోతుంది. దీనికి మేము అందరం కలిసి పెద్ద ఆర్గనైజేషన్ వస్తుంది. భవిష్యత్తులో చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి చూడు. మేము ప్రభుత్వం ఏదో అనుకుంటుంది కానీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కూడా ఏం చేయాలో కూడా తెలుసు మనందరికీ. రైట్, ఇక మరో అంశం ఏంటంటే రేవంత్ పాలనకు ఫెయిల్ మార్క్స్, కాంగ్రెస్ పాలనపై 61 మంది శాతం పెదవి విరుపు, పాలనకు ఓకే.